మొన్నటి వరకు ముంబై, కోల్కతా, పూణే, ఢిల్లీ, బెంగళూరు తదితర ప్రాంతాల్లో ఉండే కల్చర్ హైదరాబాద్ కి చేరడం, ఇక్కడ చాలా వేగవంతంగా పాకిపోవడం సీనియర్లను కలవరపరుస్తోంది. ఇదే విషయంపై Congress senior leader VH Hanumantharao మాట్లాడుతూ, Co-living hostels పెరుగుతున్న తీరు చూస్తుంటే మనం మరో సమాజం వైపు వెళ్తున్నామని అనిపిస్తోంది. ఇది చాలా ప్రమాదకరమని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఈ వ్యవహారాలని అరికట్టమని సీఎం Revanth Reddy కి IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు విన్నవించారు. ఈ లివింగ్ కల్చర్ కారణంగానే భార్య వెళ్లి భర్తలను చంపడం గాని, అలాగే పిల్లలు వెళ్లి తల్లుల్ని చంపడం గాని జరుగుతున్నాయని, ఇవన్నీ సమాజానికి ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అందరూ ఇలా గొంతు చించుకుంటున్నారు, అయ్యో రామా అనుకుంటున్నారు, ఎందుకు ఇంతగా బాధపడుతున్నారంటే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలే అందుకు కారణమని చెప్పాలి. అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ఇలాంటి కట్టుబాట్లు ఉండవు. ఎవరికి నచ్చిన వారితో వాళ్ళు తిరుగుతుంటారు. నచ్చకపోతే విడాకులు ఇచ్చి హ్యాపీగా షేక్ హ్యాండ్లు ఇచ్చి బ్రేకప్ పార్టీలు చేసుకొని మరొకరితో వెళ్ళిపోతారు. అలాగైతే జంతువులకి మనుషులకి తేడా ఏముంది అని మన సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. నిజమే కదా. జంతువులనే ఉదాహరణంగా తీసుకుంటే వాటికి సీజన్ వచ్చినప్పుడు నచ్చినట్లు ప్రవర్తిస్తాయి. వాటికి కులమతాలు, పేద ధనిక, చిన్న పెద్ద తేడాలుండవు. అదే ఇప్పుడు కోలివింగ్ కల్చర్లో నడుస్తుందని అంటున్నారు. ఈ విషయంపై నేటి యువత చెప్పే సమాధానం వింటే కొందరైతే కళ్ళు తిరిగి పడతారు, మరికొందరైతే గుండాగి పడతారు. ఇంతకీ వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, ఆకలేస్తే అన్నం తింటున్నాం, కోరిక కలిగితే తీర్చుకుంటున్నాం అని షాక్లిస్తున్నారు. హైదరాబాద్ నగరంలో కోలివింగ్ హాస్టళ్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. Madhapur, Jubilee Hills, hitech city, Begumpet, Kukatpally, KPHB, Ameerpet, SR Nagar, gachibowli, Rayadurgam వంటి ఏరియాల్లో ఈ కోలివింగ్ కల్చర్ విచ్చలవిడిగా మారిపోయింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఇద్దరు మేజర్లు కలిసి ఉండడంలో లీగల్ గా ఎలాంటి తప్పు లేదని చెబుతోంది. అయితే కొన్ని హాస్టల్ నిర్వాహకులు ఈ కోలివింగ్ అనే పదాన్ని అడ్డం పెట్టుకొని అనధికారిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఉద్యోగం, చదువు లేదా వ్యాపారాల నిమిత్తం దేశంలోనే ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది యువత నగరానికి చేరుకుంటున్నారు. కొంతమంది హాస్టల్ నిర్వాహకులు వారిని టార్గెట్ చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నారని అంటున్నారు. అమ్మాయిలతో కలిసి ఉండవచ్చనే ప్రచారం చేస్తూ వేలకు వేలు దోచుకుంటున్నారనే విమర్శలున్నాయి. ఒకరోజు రెండు రోజులు పనుల మీద వచ్చేవాళ్ళు లాడ్జీలకు వెళ్లకుండా కోలివింగ్ హాస్టల్కు వెళ్లడం వల్ల వీటికి డిమాండ్ అమాంతరం పెరిగిపోయిందని అంటున్నారు. ఇక్కడ కొత్త విషయం ఏంటంటే, పోలీసులే మాకు పార్ట్నర్లు అంటూ హాస్టల్ నిర్వాహకులు ప్రచారం చేయడంతో భయం లేకుండా పోయిందని అంటున్నారు. అయితే ఈ కోలివింగ్ అనే పదం చూడటానికి అట్రాక్టివ్ గా ఉన్నా అక్కడ ఒకే గదిలో ఉన్న అమ్మాయి అబ్బాయి మధ్య ఏదైనా తేడా జరిగితే మాత్రం జీవితాలే తలకిందులైపోతాయి. ఎందుకంటే ఇద్దరిలో ఎవరికైనా ఇష్టం లేకపోతే అప్పుడు అవతలి పార్ట్నర్ అంతవరకు అమ్మాయిలతో తిరిగిన ఫోటోలు, వీడియోలు పెట్టి బ్లాక్మెయిల్ చేయొచ్చు. ఆ అమ్మాయి కాపురం కూల్చవచ్చని అంటున్నారు. అది అబ్బాయిల విషయంలో కూడా జరగవచ్చని అంటున్నారు. ఒక్కోసారి అమ్మాయికి గర్భం వస్తే సమస్య పీకల మీదకు వస్తుంది. అప్పుడు కూడా విభేదాలు రావచ్చు. అన్నిటికీ మించి కొందరు అబ్బాయిలు గాని అమ్మాయిలు గాని సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళైతే ఆత్మహత్యలు చేసుకోవచ్చు, లేదా దేవదాసులా తాగుబోతులైనా కావచ్చు, లేదంటే అంతవరకు బంగారంలా ఉన్న జీవితం ఒక్కసారి ఇత్తడైపోవచ్చు.